సై సై అరరర సై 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 అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. సై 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 అరరర సై సై అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. అహంకార అధికార ఆధిపత్యం ఇంకొద్దని, అవినీతి ధన ప్రీతి అరాచకం ఇక రద్దని, నిజం తెలిసి
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, మరి ముఖ్యంగా సింగనమల నియోజకవర్గ ప్రజానికానికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక పక్క ద్విసభ్య కమిటీ సభ్యులు ఆలం నర్సానాయుడు గారు కానీ, కేశవరెడ్డి గారు కానీ, ఒక పక్క నేను గ్రామ స్థాయిలో ప్రజల్లో తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మీ అందరికీ ఒక దగ్గరగా మీలో కుటుంబ సభ్యురాలుగా మీకు కష్టమైన నష్టమైన ఈ 5 సంవత్సరాలు కూడా మనము ఈ అరాచక పాలనని ఎదుర్కొంటూ వచ్చాము. ఎన్నికలు మనకి 30 రోజులు ఉన్నాయి. మోహన్ రెడ్డిని ఇంటికి పంపించేంత వరకు కూడా మనమంతా కూడా కలిసి కట్టుకొని కృషి చేస్తే తప్పించి మనం గెలవలేమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజల్లో మార్పు వచ్చింది, కానీ ప్రజలకు ధైర్యం ఇచ్చి మనం ఓటు రూపంలో మార్చుకునేంత వరకు కూడా అహర్నిశలు రాత్రింబగలు వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ చదువుకున్న యువతకు సంస్థలు లేక, రైతులకు నీళ్లు లేక అల్లాడిపోతున్న సింగనమల మండలంలో మనము అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్పించి ఇక్కడ అభివృద్ధి జరగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైఎస్ఆర్సీపీ కేవలము అడ్వర్టైజ్మెంట్ కే పరిమితమయ్యే హామీలు తప్పించి ప్రజల్లో ఎటువంటి సంక్షేమం కానీ ఎటువంటి అభివృద్ధిని కానీ చేయలేని పరిస్థితిని మనం ఇవాళ చూస్తా ఉన్నాము. ఎమ్మెల్యే గారు కానీ, వారి భర్త సాంబశివారెడ్డి గారు కానీ, వాళ్ళ అనుచరులు, బంధువులు ఒక్కొక్క మండలాల్లో చేసే అరాచకాలు గాని, దోచుకోవడాలు గాని, కబ్జాలు చేసే పరిస్థితిని కూడా ఇవాళ మనం సింగనమల మండలంలో చూస్తా ఉన్నాం. మనమేసిన రోడ్లే ఇవాల్టి వరకు కూడా మనం ఆ రోడ్ల మీదే నడుస్తా ఉన్నారు. మనమేసిన వీధి లైట్లలోనే ఇవాళ కూడా మన ప్రజలు ఉంటా ఉన్నారు. మీ అందరి కోసము, మీ అందరి బిడ్డల భవిష్యత్తు కోసము నేనంతా కూడా కష్టపడి పనిచేస్తామని తోటి ద్విసభ్య కమిటీ సభ్యులు సలహాలు సూచనలు తీసుకొని ఖచ్చితంగా సింగనమల మండలంలో అధిక మెజారిటీతో మనం అందరూ గెలవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులతో జై తెలుగుదేశం, జై జనసేన, జై హింద్.